నమస్తే అండి, welcome back to RK collections. అందరూ చాలా బాగున్నారు కదండి. సో మేము కూడా చాలా బాగున్నాం. సో ఎవ్రీడే కూడా కలెక్షన్స్ అయితే వాచ్ చేస్తూనే ఉన్నారు కదండి. సో డైలీ ఇలాగే సో బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే యాడ్ అవుతూనే ఉంటాయి. సో తప్పకుండా మీ నియర్ బై R K collections బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ అలాగే సో సేఫ్గా ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోండి. సో మీకు చెప్తూ ఉన్నాను ఫేక్ పేజెస్ గురించి. సో మనకు డైలీ ఏదో ఒక కాల్స్ వస్తూనే ఉన్నాయండి ఫేక్ పేజెస్ గురించి. సో మనకి ఎటువంటి వాట్సాప్ గ్రూప్ పర్చేస్ కానీ, ఫేస్బుక్స్లో గ్రూప్స్ కానీ ఇలాగే ఏం లేవండి. సో ఏదైనా మీరు ఆర్డర్ చేసుకోవాలంటే త్రూ అఫిషియల్ మన వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో మన వెబ్సైట్ అడ్రస్ కూడా www.rkcollections.in. So మేము ఫొటోస్ సెండ్ చేసి మిమ్మల్ని మనీ పంపించడం అనేది ఏమి ఉండదండి. జస్ట్ ఓన్లీ వెబ్సైట్ బుకింగ్ మాత్రమే ఉంటుంది. అది కూడా అఫీషియల్గానే ఉంటుంది. సో మీరు ఒకసారి పేమెంట్ చేసేటప్పుడు కూడా క్రాస్ చెక్ చేసుకోండి, ఇది మనకు ఆర్కే కలెక్షన్సా కాదా అని. మేము నెంబర్ ఇవ్వడం కానీ మీరు పేమెంట్ చేయడం కానీ ఇలాంటి ప్రాసెస్ ఏమి ఉండదండి. జస్ట్ అంతా కూడా వెబ్సైట్ ద్వారా మాత్రమే ఉంటుంది. సో దయచేసి గమనించండి. సో మీ వరకు కూడా ఇలాంటి ఫేక్ పేజెస్ ఏదైనా వచ్చినా కూడా సో తప్పకుండా రిపోర్ట్ అయితే చేయండి. సో మనం ఎటువంటి స్కానర్స్ పంపించి అమౌంట్ పే చేయండి, లేదా నెంబర్ పంపించి అమౌంట్ పే చేయండి, ఇలాంటి ఏమి ఉండదండి. ఇవన్నీ కూడా ఫ్రాడ్సే. మన ఏదైనా కూడా మన అఫీషియల్ వెబ్సైట్ www.rkcollections.in పేజ్కి లాగిన్ అయ్యి అది కూడా మీ ద్వారానే లాగిన్ అవ్వాలండి. సో లాగిన్ అయితే మీకు ఆర్డర్ చేసిన వెంటనే కూడా ఆర్డర్ ఐడి అనేది ఉంటుంది కంపల్సరీ. అండ్ మీకు పేమెంట్ కూడా చాలా సెక్యూర్గా ఉంటుంది. ఇలాగా మనకు ఓన్లీ వెబ్సైట్ ద్వారా మాత్రమే ఆర్డర్ అనేది ప్లేస్ చేయాలండి. సో ఇది ఒక్కటి మా సైడ్ నుంచి ఒక స్పెషల్ రిక్వెస్ట్ అండి. అండ్ అలాగే ఇంకొక రిక్వెస్ట్ కూడా ఉంది. సో మీరు ఏదైనా ఆర్డర్ తీసి ఇచ్చిన తర్వాత మీకు ఆర్డర్ రిసీవ్ అయిన తర్వాత కూడా సో ఒక చిన్న వీడియో బయట అయితే తీసుకోండి. ఏదైతే శారీ ఓపెన్ చేసేటప్పుడు కానీ, శారీ మీరు చూసేటప్పుడు కానీ జస్ట్ ఒక వీడియో బయట అయితే ఫర్ రెఫరెన్స్ కోసం అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది మనకు మీకు ఆర్డర్ ఏదైనా మిస్ మ్యాచ్ అయినా, ఎనీ డ్యామేజెస్ అయినా కూడా సో మీకు ఒక ప్రూఫ్గా ఉంటుందండి. ఇది కూడా మా సైడ్ నుంచి ఒక చిన్న రిక్వెస్ట్. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఏంటి అంటే, సో రెగ్యులర్గా మీరు సెమీ టెసర్ silks చూస్తూనే ఉన్నారు కదండి, చాలా బాగున్నాయి కదండి. వాటిలో ఏంటి అంటే ప్యాటర్న్ స్టైల్స్ చేంజ్ అవుతూనే ఉంటాయండి. సో బుటీస్లో కానీ అండ్ మనకు వీవింగ్ ప్యాటర్న్స్లో కానీ ఇలాగా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే యాడ్ అవుతూనే ఉన్నాయి. చాలామంది ఏంటి అంటే పెట్టుబడులకే అడుగుతున్నారండి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా. అండ్ మన స్టోర్స్లో కూడా ఎక్కువగా పెట్టుబడులకే పోతున్నాయి కలెక్షన్స్ అన్నీ కూడా. సో ఈరోజు కూడా మనకు ఒక 900 ఈ రేంజ్లో ఉండే ఒక సెమీ టసర్ సిల్క్లో వీవింగ్ బుటాస్ అండి. ఇవి మీకు కంప్లీట్ జరీ వీవింగ్తో తీసుకున్న మంచి బుటీ వెరైటీ అనమాట. సో ఈ సెమీ టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ అనేది చూద్దాం. వాటితో పాటు మంచి ఫాలింగ్ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మీకు ఒక శారీ కలెక్షన్ కూడా యాడ్ చేసామండి. సో వెరైటీస్ ఏంటి అనేది మనం ఈరోజు ఎపిసోడ్లో వాచ్ చేద్దాం. ఇలాంటి బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ మీకు ఇంకా మోర్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. బోల్డ్ అన్ని వెరైటీస్ అండి. ఇంకా మీకు కలెక్షన్స్ అయితే తెలిసిందే, ఆర్కే కలెక్షన్స్లో లేటెస్ట్ కలెక్షన్స్ ఎప్పటికప్పటికి అప్డేటెడ్గా ఉంటూ సో ప్రైజెస్ అంతా కూడా అంతే హోల్సేల్గానే ఉంటాయి. తప్పకుండా నియర్ బై మన R K collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి.
అండ్ మన ఛానల్ కూడా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి రెఫర్ చేయండి. అండ్ అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So first one colour shade ఏంటంటే ఇది బ్లూ షేడ్ తీసుకున్నామండి. ఇది మనకు రేర్ కాంబినేషన్ అనమాట. మంచి బ్రైట్ నావీ బ్లూ షేడ్, చాలా బాగుంటుంది. దీంతో అంతా కూడా ఇలాగ పోల్కా బుట్టి జీరో సైజ్లో మనకి ఇలాగ హైలైట్ అవుతూ కింద మనకు ఒక beautiful floral birds designery border అయితే హైలైట్ అయిందండి. సో ఈ శారీ కాస్ట్ వచ్చి కూడా మనకి ఇది జస్ట్ 900 రూపీస్ ఓన్లీ. ఇది మనకు సెమీ టోసర్ సిల్క్లో అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్. సో శారీ ఓవరాల్ డీటెయిలింగ్ ఎలా ఉందో చూద్దాం. చూస్తున్నా కదండి కలర్ కాంబినేషన్ అయితే. సో మంచి bright colour, dark navy blue shade, చాలా రేర్ కలర్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది. అండ్ డిజైనింగ్ అయితే కంప్లీట్గా వీవింగ్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాం. జరీ వీవింగ్ అయితే హైలైట్ అవుతూ ఉంటుంది. సో ముందుగా shoulder border. So shoulder border అంతా కూడా ఇలాగా ఒక చిన్న వేవ్ స్టైల్ బ్రొకెట్ బోర్డర్ అయితే తీసుకున్నామండి. ఇలాగా కంప్లీట్గా గోల్డ్ జరీ వీవింగ్తో ఉంటూ దాదాపుగా 4 ఇంచెస్ బోర్డర్. సో శారీ అంతా కూడా మనకు సెమీ టసర్ సిల్క్ ఫ్యాబ్రిక్ మీద అండ్ చిన్న పోల్కా డాట్ బుటీ అండ్ కంప్లీట్ జరీ వీవింగ్తో అయితే ఉంటుంది. చాలా దగ్గర దగ్గరగానే ఇలాగ మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా హైలైట్ చేసుకున్నాం. సో దీనికి అనదర్ సైడ్ బార్డర్ మాత్రం ఇలాగ మనకు ఒక బ్యూటిఫుల్ బార్డర్ ప్యాటర్న్ అండి. ఇక మీరు చూడొచ్చు ఒక హాఫ్ సర్కిల్ బంచ్ లాగా ఈ క్రీపర్స్ అంతా కూడా ఫిల్ చేసుకున్నాం. బార్డర్లో ఇలాగ లోటస్ ఫ్లవర్స్ అండ్ అలాగే క్యూట్ బర్డ్స్ డిజైనింగ్తో ఇలాగ మనకు కింద బార్డర్ ప్యాటర్న్ అంతా కూడా హెవీగా అయితే ఉంటుంది. కంప్లీట్ గోల్డ్ జరీ వీవింగ్తో అయితే తీసుకున్నామండి. అండ్ అలాగే దీనికి పళ్ళు కూడా ఇలాగ మనకు కడీ లైన్స్తో ఇదైతే మనకు పళ్ళు పాట అయితే ఉంటుంది. బ్లౌజ్ ఇలాగే సెల్ఫ్ కాంబినేషన్ రన్నింగ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాం. సో శారీ అయితే మీకు చాలా రిచ్గా అండ్ చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక 1000 లోపు ఏదైనా మీరు పెట్టుబడులకు చూస్తూ ఉంటే బెస్ట్ చాయిస్ అండి. కాస్ట్ అయితే మాత్రం 900 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు వీటిలో దాదాపుగా 10 కలర్స్ అయితే ఉన్నాయండి. సో మీకు ఒక్కొక్క కలర్స్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. సో ఇదైతే మనకు సో మంచి mustard yellow colour combination and అలాగే మంచి bright pink colour combination sari and మంచి dark green colour combination. And next shade so ఇదైతే మనకు లైట్ పారా గ్రీన్ షేడ్ అండి. నెక్స్ట్ షేడ్ ఇది వచ్చి మనకు beautiful blue combination sari and అలాగే మంచి పీచ్ పింక్ షేడ్ అండి. బ్యూటిఫుల్ కలర్, మంచి peach pink colour combination and అలాగే మంచి లెవెండర్ షేడ్. చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అయితే మాత్రం బ్యూటిఫుల్ షేడ్స్, మంచి dark wine colour combination and ఇది మనకు లెమన్ ఎల్లో షేడ్ అండి.
అండ్ వచ్చి మనకి ఇది బ్రైట్ మెరూన్ కలర్ కాంబినేషన్. చూసారు కదండి కాంబినేషన్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ బ్రైట్ కలర్స్. పెట్టుబడులకి వాటికైతే బెస్ట్ చాయిస్ అండి. వీటిలో కూడా మన దగ్గర 600, 500 నుంచి స్టార్ట్ అయిపోతూ up to 1000 below number of varieties అన్ని పెట్టుబడులకైతే చాలా బాగుంటాయి. సో ఇంకా మీరు వీటిలో డిఫరెంట్ కలెక్షన్స్ వాచ్ చేయాలి అనుకుంటే మాత్రం తప్పకుండా మన R k collections బ్రాంచెస్ని అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ డిజైన్ కూడా ఎలా ఉందో చూద్దాం. నెక్స్ట్ వెరైటీ మీకు చెప్పాను కదండి, జార్జెట్లో కూడా ఒక మంచి డిజైనర్ స్టైల్ అని చెప్పి. సో ఇదేనండి. ఇదేంటంటే మనకు మెజంతా పింక్ షేడ్ విత్ మనకు ప్రింటెడ్ బోర్డర్స్ అనమాట. కంప్లీట్గా ప్రింటెడ్ స్టైల్ అయితే తీసుకున్నాం. అది క్రీమ్ కలర్ విత్ మనకు నావీ బ్లూ షేడ్తో కాంట్రాస్ట్ అండి. ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది and light weight and complete falling అండి. సో శారీ కాస్ట్ అయితే మాత్రం జస్ట్ 530 రూపీస్ ఓన్లీ. సో పైన ఇలాగా నావీ బ్లూ షేడ్తో సో ఇలాగా మనకు బ్యూటిఫుల్ బార్డర్ ప్యాటర్న్ అయితే తీసుకున్నాం. సో మిడిల్ అంతా కూడా ఇలాగా మెజంతా పింక్ షేడ్ క్రీమ్ కాంబినేషన్తో ఒక లీఫ్ స్టైల్ ప్రింటెడ్ డిజైనింగ్ అనమాట. ఇలాగా మనకు మిడిల్ పార్ట్ అంతా కూడా ఉంటుంది. దీనికి అనదర్ సైడ్ బోర్డర్ ఇలాగా క్రీమ్ కాంబినేషన్తో పికాక్ ప్రింటెడ్ బార్డర్ కూడా తీసుకున్నాం. అండ్ కింద మనకు బ్లూ కాంబినేషన్తో ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. ఇది మనకు మెయిన్ బార్డర్ అండి. ఇలాంటి స్టైల్ మనకు పళ్ళుస్ కూడా ప్రింటెడ్ స్టైల్తోనే మనకు బార్డర్ చూసాం కదండి, క్రీమ్ కాంబినేషన్. సో సేమ్ డిజైనింగ్తో ఇలాగ హెవీ డిజైనింగ్ ఉంటూ బ్లౌజ్ మాత్రం ఇలాగా బ్లూ కాంబినేషన్ ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. సో ఇదైతే మనకు శారీ లుక్ అండి, చాలా బాగుంది. కంప్లీట్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్, కాస్ట్ మనకు 530 రూపీస్ ఓన్లీ. కంప్లీట్ ఫాలింగ్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్. అండ్ ఈ శారీస్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. సో కలర్ చార్ట్ ఏంటి అంటే ఇది ఇచ్చి మనకు కంప్లీట్గా గ్రీన్ శారీ విత్ మనకు బ్రైట్ ఆరెంజ్ కాంబినేషన్తో బార్డర్ ప్యాటర్న్. శారీ అయితే పర్పుల్ విత్ మనకు రామా గ్రీన్ షేడ్తో కాంట్రాస్ట్. సో ఆ క్రీమ్ ప్రింటెడ్ అనేది కామన్గా ఉంటుందండి ప్రతి శారీకి. ఇదైతే మనకు black combination sari with pink షేడ్తో కాంట్రాస్ట్ అండి. కాస్ట్ చెప్పాను కదండి, జస్ట్ మనకి ఇది 530 రూపీస్. చూసారు కదండి కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి కదండి. సో మీ అందరికి కూడా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో మన బ్రాంచెస్ అడ్రసెస్ లొకేషన్స్ కూడా మీ అందరికీ తెలిసిందే, బట్ కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళ కోసం ఒక్కసారి రిమైండ్ చేస్తానండి. సో మనకు KPHB colony, so main service road, KPHB metro పార్కింగ్కి opposite లైన్లోనే ఉంటుంది మన R k collections. And ఇంకొక బ్రాంచ్ కొత్తపేట అండి, ఇది కూడా మనకు మెయిన్ రోడ్ మీదే. So Victoria Memorial metro station పక్కనే ఉంటుంది. అండ్ ఇంకొక బ్రాంచ్ మనకు Dilsukh Nagar. So Dilsukh Nagar Konark theatre second లైన్లో అయితే మన బ్రాంచ్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇంకొక బ్రాంచ్ వచ్చి మనకు న్యూగా ఓపెన్ చేసిన న్యూ బ్రాంచ్ ఏఎస్ రావు నగర్ అండి. సో ఏఎస్ రావు నగర్లో మనకు నియర్ రాధికా థియేటర్స్ దగ్గరే ఉంటుందండి. సో తప్పకుండా నియర్ బై బ్రాంచెస్ని విజిట్ చేయండి. అండ్ ఈ శ్రావణ మాసం స్పెషల్ కలెక్షన్స్ని అందరూ హ్యాపీగా షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకోండి. చాలా వెరైటీస్ అయితే యాడ్ ఉన్నాయి. సో మీకు వీడియో కనుక నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. Keep watching. Thank you so much అండి.